హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఈ వీడియో అయితే ఇప్పటిది కాదు, ఇది ఎప్పుడు తీసిందంటే ఉగాది పండగ అప్పుడు అండి. అంటే మేము ఈ ఇంట్లోకి వచ్చిన ఫస్ట్ తీసిన వీడియో అన్నమాట. విజయదశమికి అంటే మేము పాలు పొంగించుకొని ఇంట్లోకి వచ్చాం కదా. నెక్స్ట్ వెంటనే దీపావళి పండగ, పది రోజులకే దీపావళి పండగకి వదిన వాళ్ళు వచ్చారు. ఆల్రెడీ ఆ వీడియో అనేది నేను పోస్ట్ చేశాను, మీరు అందరూ కూడా చూశారు. అయితే దీపావళి పండగ మర్నాడు కార్తీక మాసం ఫస్ట్ డే కదా, అయితే ఆ రోజు ఉదయాన్నే హంసలదీవి వెళ్దాము అని చెప్పనని అనుకున్నాము. అప్పటికప్పుడు అనుకున్నాము, అంటే ముందు రోజు నైట్ డిన్నర్ చేస్తూ అలా కబుర్లు చెప్పుకుంటూ పోనీ వెళ్దామా అని ఆలోచించి ఆలోచించి వర్షం పడేలా ఉంది, మళ్ళీ అక్కడ టెంపుల్ ఉంటుందో ఉండదో అని ఇవన్నీ మేము డిస్కస్ చేసుకొని, సరే ఏం పర్వాలేదులే అన్నయ్య బాగా గట్టిగా పట్టుబట్టారనమాట, ఏం కాదు వెళ్దాము, వర్షం పడితే అప్పుడు చూద్దాము, రిటర్న్ వచ్చేద్దాము, ముందైతే వెళ్దాము అని చెప్పనని ఇంకా అన్నయ్య సంకల్పం బాగా గట్టిగా అనుకున్నారు, వేణుగోపాల స్వామిని చూసి రావాలి అని చెప్పనని. సరే ఇంకా ధైర్యం చేసి బయలుదేరాము. పొద్దున్న లేచాక వాతావరణాన్ని బట్టి ఆలోచిద్దాంలే అని అనుకున్నాము. మార్నింగ్ లేచేసరికి కొంచెం వాతావరణం బాగానే ఉంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అంటే నైటే ప్రిపేర్ అయి ఉన్నాం కాబట్టి మేమైతే ఐదింటికే లేచేసాము. నేను వదిన మేము ముందు మేము రెడీ అయిపోయి తర్వాత పిల్లల్ని లేపాము. వాళ్ళు కూడా స్నానాలు చేసేసి రెడీ అయిపోయి ఇంట్లో దీపారాధన చేసేసేసుకొని బయలుదేరామండి. ఇంకా ఆటో మాట్లాడేసుకున్నాం నైటే, తెలిసిన ఆటో. ఆటోలో కంఫర్ట్గానే ఉంటుంది, రోడ్లన్నీ కూడా సాఫీగానే ఉంటాయి కాబట్టి ఈజీగా వెళ్ళి రావచ్చు అని చెప్పనని ఇంకా ఆటో మాట్లాడేసుకున్నాము. సో ఇంకా స్టార్ట్ అయ్యాము. ఎండ అప్పుడే సూర్యభగవానుడు పైకి వస్తున్నాడు, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఎండ తగులుతుంది. పిల్లలు ఆటో ఎక్కి కొంచెం స్టార్ట్ అయ్యామో లేదో నిద్రపోయారు మళ్ళీ వెంటనే, ఎవరికి వాళ్ళు అన్నట్టుగా ఇంకా పడుకుండిపోయారు. ఇంకా తర్వాత కొంచెం దూరం అయ్యాక మళ్ళీ లేచి కూర్చొని కాసేపు వాళ్ళని లేపి సముదాయించి, కాసేపు అంటే కొంచెం పెద్ద పిల్లలు అయ్యారు కాబట్టి పెద్దగా ప్రాబ్లం ఏం లేదు. కానీ జర్నీ అంటే పొద్దున్నే జర్నీ స్టార్ట్ అయితే ఆటోమేటిక్గా నిద్ర వచ్చేస్తుంది కదా, అలా కొంచెం సేపు అలా ఒక కునికేసేసారు. తర్వాత ఇంకా వెళ్ళే దారిలో జస్ట్ ఇంకా కొంచెం అంటే ఒక పల్లెటూరు దాటిన తర్వాత అక్కడ ఒక టీ కొట్టు దగ్గర ఆగేసి ఫ్రెష్గా అందరము కాస్త నిద్ర మబ్బు అంతా వదులుతుంది అని చెప్పనని టీ తాగాము. ఎందుకంటే ఇంట్లో మార్నింగ్ ఒక రౌండ్ టీ అన్నయ్య వదిన మేము తాగాము, కొంచెం నిద్ర మత్తుగా ఉంటుంది కదా అందుకని చెప్పి ఇంకా సైడ్కి ఒకసారి ఆపుకొని టీ తాగాము. అందులో దర్శనం అయ్యేదాకా ఏం తినకూడదు అని కూడా అనుకున్నాము. సో ఇంకా పిల్లలకి ఆకలి వేస్తుందని కాస్త టీ బిస్కెట్ తాగితే కాస్త వాళ్ళకు కూడా కాస్త ఆత్మరావుడు సంతృప్తి చెందితే జర్నీ అనేది హ్యాపీగా ఉంటుంది అని చెప్పనని ఇంకా టీ తాగేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాము.
ఈ పల్లెటూరు పేర్లన్నీ కూడా నేను క్యాప్చర్ చేయలేకపోయాను, నాకు పెద్దగా తెలియదు కానీ అండి. అబ్బాయి ఎంత బాగుందో అండి వాతావరణం అయితే, చాలా బాగున్నాయి. పచ్చని చెట్లు, పొలాలు చాలా బాగున్నాయి. నేను ఫస్ట్ టైం వచ్చాను ఇటు, ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. ఏం చెప్పాలంటే నేనే కాదు, మా పిల్లలే కానీ వదినే కానీ మేమందరం కూడా ఫస్ట్ టైం వచ్చాము. అన్నయ్య ఒకసారి వచ్చి చూసినట్టున్నారు, మేమైతే ఇదే మొదటిసారి రావడం, ఫస్ట్ టైం అన్నమాట మేమందరం చూడడం. మాకు ఆ క్యూరియాసిటీ ఉంది బాగా. ఇదేంటంటే సాగర సంగమం అని చెప్పనని కృష్ణానది సముద్రంలో కలిసే చోటు. అలాగే సముద్రం కూడా ఇది కార్తీక మాసం ఫస్ట్ డే సముద్ర స్నానం. మాకు లక్కీగా దొరుకుతుందో లేదో అని అనుకున్నాము, దొరకదని చెప్పారు ఆల్మోస్ట్. ఎందుకు అంటే వర్షాలు, మీరు ఆల్రెడీ మీరు చూసారు కదా, తుఫాన్ వచ్చింది కదా దీపావళి పండగ తర్వాత, ఆ ఎఫెక్ట్ అనమాట ఆల్రెడీ ఉనింది. వాతావరణంలో చెప్తూ వచ్చారు, ఇవాళ తుఫాన్ ఉంది జాగ్రత్త అని చెప్పనని, వర్షాలు పడతాయి జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్తూ ఉన్నారు. మేము అనుకోకుండా ఇంక వెళ్ళాం కదా. అయితే అక్కడికి వెళ్ళగానే మేము యాక్చువల్గా అయితే ఆ తెలుగు తల్లి అది స్టాచ్యూ వచ్చింది కదా, అటు వెళ్ళాలి, ఇటు ఫ్లైఓవర్ మీద నుంచి ఇక్కడ వెళ్తే కృష్ణానది చూడొచ్చు అని చెప్పనని ఇంకా మళ్ళీ ఆటో ఇటు తిప్పి ఇటు వచ్చామన్నమాట. ఇంకా మళ్ళీ చూద్దాము అని చెప్పనని. వాటర్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి, చాలా బాగుంది. అసలు క్లైమేట్ అయితే ఎండగా ఉంది. అమ్మయ్య మేము అనుకున్నాం వర్షం పడేలా లేదులే, చాలా బాగుంది, భగవంతుడి దయ వల్ల ఇలాగే ఉండి దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళిపోతే బాగుంటుంది అని చెప్పనని ఒకటి ప్లాన్ చేసుకొని వచ్చాం మేము. కానీ మూడు గుళ్ళకైతే వెళ్ళాము. కంటిన్యూ వీడియో చూస్తారు కదా, మీకే తెలుస్తుంది ఎక్కడికెక్కడ వెళ్ళాము ఏంటి అనేది. కానీ ఈ ట్రిప్ జర్నీ మాత్రం సూపర్ అంటే సూపర్గా గడిచిందండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చాం మేము. అసలు ఇబ్బందే పడలేదు ఎక్కడా కూడాను. దర్శనాలు కూడా అన్నీ ఏ టెంపుల్లో ఆ టెంపుల్లో చక్కగా దర్శనాలు అయితే చేసుకొని వచ్చేసాము.
కదా.
హ్మ్.
ఎక్సలెంట్.
దిగు పాప.
వద్దులే స్వామి.
ఏం భయమా?
పైగా చీరలు కదా, డ్రెస్ అయితే తిరుగుతుంటా.
అవును, ఇలా ఏ మామూలుగా కూర్చో, ఎగిరి ఇక్కడ తిరుగు. అట్నే అటు ఎక్కి ఇక్కడ కూర్చో.
దిగమ్మా.
ఇగో ఇలా అని కూర్చో.
ఇది ఒక్కటి ఉండిపోతుంది.
ఆమె కూడా కూర్చుంటుంది, ఏముంది?
అమ్మ నేను ఎక్కిస్తా అమ్మ.
హ్మ్.
వీడియో ఆపు.
హ్మ్.
వీడియో ఆపు.
ఏ?
కూర్చో. ఇటు వద్దు కానీ
అక్కర్లేదులే, కనబడుతుందిగా.
అక్కడ నుంచి ఇటు వేరే ఇక్కడికి వస్తుంది.
అవును.
అరే వాడట వస్తున్నాడు రా, ఇద్దరు కలిసి ఒకే సైడ్ వస్తున్నారు.
నేను అటు వస్తా, నేను ఇటు వస్తా. నువ్వేంట్రా ఎప్పుడు ఆన్ చేస్తే అప్పుడు?
కొంచెం ఇబ్బందిగా ఉంది.
ఏం చేస్తున్నావు అమ్మా?
కాల్తీ.
ఇబ్బందిగా ఇబ్బందిగా ఉంది.
ఆగు అది. నువ్వు రెండు పెట్టేసేసుకుని నన్ను ఎక్కనీయకుండా.
Bye bye Krishna.
తప్ప ఇదే జరుగుతుంది కదండి అక్క.
శాంతి మూసు కళ్ళు.
అరే ఎవరికి గుర్తుందిరా మా తెలుగు తల్లికి మల్లె పూలన్న పాట ఎవరికి?
బంగారు తల్లికి.
ఆ, ఆ, బంగారు తల్లికి. ఆ?
ఆడాల నాడాలి ఏదో ఒకటి.
ఆ?
ఆ, కన్న తల్లికి మంగళహారతులు, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో
ఆ. ఆ. సిరులు దొరలించు మా తల్లి.
కలకల గోదావరి కదిలిపోతుంది,
అలా. ఆ. బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను పండుతాయి.
బంగారు పంటలే మురిపాల ముత్యాలు దొరుకుతాయి.
వావ్. ఆ.
అమరావతి నగరం అపురూప శిల్పాలు, త్యాగయ్య
ఆ. పాలు. ఆ, గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై ఉండేదాకా.
తారాడు నాదాలు, తిక్కయ్య నిత్యమై నిఖిలమై నిలచి ఉండేదాకా రుద్రమ్మ భుజశక్తి,
మల్లమ్మ పతిభక్తి,
తిమ్మరసి యుక్తి, కృష్ణరాయల కీర్తి మా చెవులు రింగు వైభవాలు మ్రోగేదాకా నీ ఆటలే ఆడతా.
ఆ కృష్ణరాయల కీర్తి, నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం.
జై తెలుగు తల్లి.
జై తెలుగు తల్లి, జై జై తెలుగు తల్లి.
స్కూల్లో పద్యం పాడేది.
గుర్తుంది, బాగానే గుర్తుంది.
ప్రేయర్ నేనే పాడతా ఇది.
మా దేశభక్తి ఉంది బా మనకు కూడా.
That's not రాష్ట్రపతి.
రాష్ట్ర దేశభక్త, రాష్ట్రభక్తి, రాష్ట్రభక్తి.
రాష్ట్ర.
ఇందాక బ్రిడ్జ్ మీద అయితే పిల్లలు చాలా బాగా ఫొటోస్ దిగారండి. అక్కడ చాలా బాగుంది వ్యూ అనేది. అర్లీ మార్నింగ్ కదా, ఎయిట్ ఓ క్లాక్ అలా అవుతుంది టైము, ఎయిట్ ఎయిట్ థర్టీ అలాగా. ఆ పొద్దున్నే సూర్యుడు, ఆ వాటర్, కృష్ణానది, ఆ ఫ్లైఓవర్ మీద చాలా బాగుంది. పిల్లలు చక్కగా ఫొటోస్ అయితే దిగారు. దాని తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. ఆ స్టాచ్యూ చూడగానే మాకందరికీ దేశభక్తి గుర్తొచ్చేసింది. అందరము ఎవరి స్టైల్లో వాళ్ళము ఆ పాట పాడేసి తెలుగు తల్లికి జేజేలు చెప్పేసేసుకున్నాము. ఇంక ఎప్పుడెప్పుడు గుడి వస్తుందా, ఎప్పుడెప్పుడు గుడి వస్తుందా అని అయితే వెయిట్ చేసామండి. కొంచెం ఇక్కడ మాత్రం రోడ్లు అనేవి కొంచెం బాగాలేవు. ఏంటంటే వర్షం పడింది కదా, ఎక్కడ గుంటలు ఉన్నాయా, ఎక్కడ ఎలా ఉందనేది తెలియలేదు. దీని తర్వాత జర్నీ అయితే మరీ హారబుల్గా ఉంటుంది, అది కూడా చూస్తారు మీరు. అయితే ఇంకా ఇక్కడికి వచ్చేసిన తర్వాత టెంపుల్ ఇంకా లోపలికి వచ్చేసాము. ఆ బోర్డు చూసుకుంటూ ఇంకా నేరుగా వేణుగోపాల స్వామి గుడికి అయితే వచ్చేసాము. ఇక్కడ సత్రం కూడా ఉంది, అన్నం ప్రసాదంది. అయితే గుడి దగ్గరికి వచ్చేసాము. కరెక్ట్గా టైం వచ్చేసి నైన్ అయ్యిందేమో. మా ప్లాన్ ఏంటంటే తొమ్మిది గంటలకంతా ఇక్కడ గుడికి వచ్చేసాం కదా, స్వామిని దర్శనం చేసేసుకొని రిటర్న్ ఇంటికి బయలుదేరినా ఎంత లేదన్నా పదిన్నర పదకొండు ఇంటికంతా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాము అని ప్లాన్ చేసుకున్నాము. కానీ అక్కడ గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత మేము లోపలికి వెళ్తుంటేనే బయట చెప్పారు, పంతులు గారు లేరు, మీరు బీచ్కి వెళ్ళేసి రండి, ఈలోపు అక్కడ చూసుకొని రండి, ఈలోపు పంతులు గారు వస్తారు, పూజ చేసుకోవచ్చు అని చెప్పారు. అంటే వెయిటింగ్ అని చెప్పినని చెప్పారు, టైం పడుతుంది అని. సరే ఈలోపు చూద్దాము అంటే అలో ఉందో లేదో బీచ్లోకి అని అనుకుంటూ వచ్చాము. ఇక్కడ ఎంట్రన్స్లో అయితే టికెట్లు అవి ఇస్తున్నారు, సో అలో అయితే ఉంది అని చెప్పనని టికెట్ తీసుకున్నామండి. ఇది వచ్చేసి వెహికల్కి ticket.
What means సాగర సంగమం అంటే?
అంట.
ఓ ఇటుందా సాగర సంగమం?
ఇక్కడే
ఇది అది బావ మీద డాన్స్ చేస్తుందా?
ఇది కమలాసన్ తీసి ఇంటికి వెళ్ళిపో.
డబుల్ రోడ్ వేసి
ఏమంది అత్త?
అడుగత్తుంది.
నాకు తెలిసి పోర్టు రెడీ అయితే మచిలీపట్నంది ఇది కూడా సెట్ అవుతుంది.
ఏమన్నా అత్త? ఏమందిరా? ఏమంది?
సంగమం అంటే ఏంటి అని అంటే బావిలో డాన్స్ చేస్తుందా?
అందులో కమలాసన్ గారు ఏం చేస్తారు? బావికి డాన్స్. ఆ బావి మూసేసారా అనుకున్నా.
ఆ తగిట తదిమి తగిట తదిమి తన్నది.
ఏం నవ్వుతుంది చెప్తే తెలుస్తుంది.
నాకు తెలీదు. సాగర్ అంటే ప్లేస్ అది ప్లేస్ అది కల్చర్ ఏదో.
త్రివేణి సంగమం జరిగేదాన్ని సాగర సంగమం అంటారు.
ప్లేస్ పేరు లేదు.
ఎస్,
Okay okay very good.
Two నేమ్స్ దాన్ని.
అంటే కమలాసన్ ఇక్కడికి వచ్చి షూటింగ్ తీసారంటారు మీరు, అంతేనా?
త్రీ అంటే కృష్ణ గోదావరి,
కాదు కాదు, అది సంబంధం లేదు, దానికి దీనికి సంబంధం లేదు.
మరి సినిమా పేరు అలా ఎందుకు పెట్టారు?
త్రీ
కృష్ణ గోదావరి సముద్రంలో కలుస్తాయట వచ్చి రెండు పాయలు, దాని పేరు.
నది సంగమం. వినయ్.
అమ్మ నీళ్ళు చూడే అయ్యో గంగమ్మ గుర్రళ్ళ ఓ పడవలు
కొంచెం పైకి
ఉన్నాయి.
పడవలు పడవలు పడవలు.
ఉన్నాయి వాటర్, పడవలు కూడా ఉన్నాయి.
నాకు ఈ చూస్తే ఉప్పు
అంటే ఇదివరకు తీసుకే తీసుకెళ్ళేవారేమో పడవలు.
ఇప్పుడు తీసుకెళ్ళరా?
మూసేసి నాలుగు సంవత్సరాలు అయిందంట.
అచ్చా అచ్చా, ఆహా అక్కడికా త్రివేణి సంగమం దగ్గరికా? ఓకే. వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్నట్టుంది.
ఇది ఒకటే రూట్ ఉందా, ఇంకో రూట్ కూడా ఉందా అటు?
ఇంకా లోపల.
అదే ఒక సినిమా షూటింగ్ జరిగింది ఇటే. జయ జయ జానకి నాయక్.
ఆహా అక్కడికి వెళ్తున్నామా ఇప్పుడు?
ఆ, అదే.
అత్త అల్లుడు ఇద్దరు.
మా
ఏయ్, నన్ను గిచ్చుతుందిరా సైలెంట్ గా, గిల్లుతుంది అత్త పక్క నుంచి.
తెలియకపోతే చెప్పాలి కానీ
ఇంకా గిల్లించుకోవాలి.
ఆ గిల్లితే గిల్లించుకో,
నేను అవుతాను.
సరే
అది గిల్లితే గిల్లించుకోవాలంటే చూడండి ఆడ.
డిటెక్టివ్ సినిమా కూడా ఇక్కడ తీసినట్టున్నారు.
ఏం కాదు,
ఎంత
డిటెక్టివ్
షేక్ హ్యాండ్ ట్యుటోరియల్ లాగా షేక్ షేక్.
అదే అఖండ పార్ట్ టూ
ఓ
తీస్తే ఇక్కడ
ఏందనే అట చూస్తున్నా,
సముద్రంలోకి వెళ్ళిపోతాయి.
బ్రష్ చేయడానికి అంకుల్ దీని వరకు వచ్చారు.
వాళ్ళు ఇక్కడే ఉంటారేమో.
ఇక్కడ ఉన్నా అలాంటి మనం బీచ్ దగ్గరకు ఉంటున్నాము, బ్రష్ చేయడానికి బీచ్కి వెళ్తున్నాము.
స్వామి ఇదేనా సముద్రం?
ఆడిది బాగా సెట్ నేను చేస్తా
ఆ చేస్తారు. మొన్న మీ సార్ అడిగారు, మీ ప్రిన్సిపల్ అంటే ఏంటి అని అడిగారు.
చెప్పి అదో బ్రాండ్
చీత చీత
fox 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 fox
Fox fox. మా నాన్న మన అరుపులు మన అరుపులు చూసి అది భయపడింది.
రోడ్డు తీస్తాను
నేను నక్కల్ని ఫస్ట్ టైమే చూడటము. అగో పాలు పెట్ట, పాలు పెట్ట క్యాండీ, అగో పాలు పెట్ట.
నేను
సేమ్ అదే
దాని ఎగురుతుంది
అది కాదు బాబాయ్,
పాలు పెట్టని చూస్తే అదృష్టం అంట.
కొంచెంసేపు ఉండమని చెప్పాలి కదా, భార్గవి వీడియో తీసుకుంటుందని.
ఆ చాలా అదృష్టం అంట పాలు
అది కళ్ళకు కనిపించడమే ఎక్కువ, నువ్వు వీడియోలో పెడతా.
నేను చూసా ఎగురుతుంది లైక్ పికాక్ కలర్ లో.
మీకు పాలపిట్ట కదలకుండా కావాలంటే మా దగ్గరికి
పాలు పెట్ట ఫస్ట్ టైం రా చూడటం.
లైవ్ లో.
వచ్చేసి సిల్క్వ్యాలీ రోడ్ ఉంది కదా, అక్కడ పెట్టారు పాల.
పైగా అడవి ఫాక్స్ అది.
దాని నాకు మొహం అప్పుడు అర్థమైంది నాకు, నక్క మొహంలా ఉంది అంటే అప్పుడు చాలా వైల్డ్ గా ఉంది దాని ఫేస్ మాత్రం.
వైల్డ్ యానిమల్ కదా,
బాగా అరిచేటప్పుడు భయపడిపోయింది.
దాని భాషలోనే వచ్చా నేను వచ్చాను
ఆ
అంటారు కదా, అది కూడా
దాని భాషలోనే అరిచాడు వాడు.
గుండెనక్క.
అదొకటి తీసుకెళ్ళిపోతే చీరగడ్డ టైం పాస్ అవుతుంది.
నిజంగా షీరో గార్డ్ అంటే ఒక్కలా ఉండవు.
పొమేరియన్ ఫేస్.
ఎంత మాయకంగా ఎంత మాయకంగా ఉంటే కదా వాడి
ఇటు వాటర్ కాదు, ఇటు నీ
అలాగే ఉంటుంది పర్మనెంట్ కూడా.
ఫేస్లో.
ఇటు నీళ్లు ఇటు నీళ్లు, మధ్యలో రోడ్డు ఎలా వచ్చింది?
అలాగే అదే
వేసి
కట్టారు.
ఎలా? How
నువ్వు వెనక నుంచి తీయాలాగా, ఆ
అదే
ఇంజనీరింగ్ చదువుకోవాలి,
రెండు పడేలాగా
how
engineering చదువుకోవాలి.
అందుకే ఇంజనీరింగ్ చదువుకోవాలంట.
ఎవరు చదువుతున్నారు మరి?
వెనకది రోడ్డు అటు ఇటు వాటర్ పడేలాగా వెనక.
ఎవరు చదవట్లేదు, నేను చదువుతా. కాకపోతే నేను దీనికి సంబంధించింది చదవను.
కాదు, అటు వాటర్ ఇటు వాటర్, మధ్యలో రోడ్డు ఎలా వచ్చింది?
కాదత్తయ్య, మీకు ఒక విషయం తెలుసా?
నేను ఇంజనీరింగ్ చదువుకొని దానిలో సివిల్ చేసి అప్పుడు చెప్తా.
ఒరే, హనుమంతుడు ఇంజనీరింగ్ చేశాడా శ్రీలంక చేయడానికి? అది నీకు వే ఉంటుంది తెలుసా? ఇగో నీకు వే ఉంటుంది, ఆ వేని ప్రాపర్ గా చేశారు అంతే, అంతకు మించి ఏముండదు.
అలా ఇక్కడ నీళ్ళల్లోనా?
పాము చూసా అక్కడ పెద్దది, పెద్దగా ఉంది, రెండు మీటర్లు ఉంది.
అంకుల్ కొంచెం వెనక్కి వెళ్దాం.
అరే పాములు నీకే కనిపిస్తాయి కృష్ణ ఎప్పుడు.
అంకుల్ కొంచెం వెనక్కి వెళ్దాం.
మన ఇంట్లో
కనపడిందా?
ఆ
ఏది
ఆ వెనకాల అటు వెళ్ళిపోయింది.
వెనకాల
కొంచెం సేపు నాకు ఇటే
ఓ ఇదే
ఎలాగా?
ఏమో అదంతా కింద
బీచ్
అదే కృష్ణమ్మే కదా.
రెండు మీటర్ల వరకు అయితే ఉందంట.
కాదు
అయ్యా
ఎలా అనిపించింది తెలుసా? ఈ
చిన్నపిల్లని కదా తెలీదు.
కేరళలో లాస్ట్ కి ఇట్లానే ఉంటుంది. కేరళ కూడా ఇలానే ఉంటుంది లాస్ట్ కి.
ఇంటి దగ్గరికి వెళ్తే ఇంకా అటు సైడ్ శ్రీలంక ఉంటుంది.
సరిగ్గా తీయి.
చైన్ వస్తుందమ్మా అప్పటికే చాలా సేపు.
జమ్మూ టు రామేశ్వరం
అదే ఇంతకుముందు బోట్లు కదిలించేవారు.
అదే అదేంట్రా జమ్మూ టు
కాశ్మీర్ టు కన్యాకుమారి
ఏ డాల్ఫిన్
కన్యాకుమారి.
ఓ
అది జరిగింది.
వేవ్స్ మా ఇలాంటి ప్లేస్ లో చెక్క ఇల్లు కట్టుకుని ఉంటాం.
వేవ్స్ ఫుల్.
బట్టలు తెచ్చుకోవాల్సింది. ఇలా ఆడుకున్నాం
అయిపోయి ఆడుతుంది.
చెప్పేసి వెళ్ళి ఆడుకోవచ్చా?
గేటు దగ్గర నుంచి ఈ సముద్రం వరకు వచ్చే దారి ఒక పెద్ద టాస్క్ లాగానే వచ్చామండి మేము. రోడ్డు అయితే అస్సలు బాగోలేదు, అంటే వర్షం పడడం వల్ల అన్ని గుంతలు గుంతలు ఉంది. ఇంకా లోపలికి వస్తూ ఉంటే మాకైతే పాము కనిపించింది, నక్క కనిపించింది, తర్వాత వచ్చేసి పాలపిట్ట కనిపించింది. ఇవన్నీ ఏంటంటే ఇంకా వండర్ అనమాట పిల్లలకి. పాలపిట్ట అంటే చూస్తూనే ఉంటాం కానీ పాము కనిపించింది కృష్ణకి, పెద్ద పాము కనిపించింది. ఆటోలో వస్తూ ఉంటే సైడ్కి అది వెళ్తుంది, ఇంకా అది ఒక క్యూరియాసిటీ అనమాట. నక్క కనిపించింది. రోడ్డుకి అటుపక్క ఇటుపక్క దళసరిగా మొక్కలన్నీ చెట్లు బాగా ఉండేసరికి ఇంకా ఆటోమేటిక్గా జంతుజాలాలు అయితే ఉంటాయి కదండి. సో అవి బయటకు వచ్చాయి, అవి మా కంట్లో పడ్డాయి కొన్ని. మొత్తం మీద బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. అసలు చూడండి ఎంత బాగుందో, అసలు సముద్రము ఆకాశము కలిసిపోయిందా అనేటట్టుగా ఉంది చూడండి. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది తొమ్మిదిన్నర మధ్యలో అండి. కానీ వాతావరణం చూసారా, ఇక్కడికే మార్పు వచ్చేసింది. ఇంకా వర్షం పడే సూచన లాగా కనిపిస్తుంది, కానీ పడదులే మేము వెళ్ళిపోతాం కదా ఇంటికి అనే ధైర్యంతోనే మేము ఉన్నాము. దాని తర్వాత వచ్చేసి మేము ప్రిపేర్ అయ్యి రాలేదు, అంటే బట్టలు తీసుకురాలేదు. మేము బీచ్కి వస్తామనేది అసలు మా ప్లాన్లో లేదు, అనుకోకుండా వచ్చాము. సరే ఇంకా సాగర సంగమం అనేసరికి ఇంకా మాకు కూడా అనుకోకుండా ఇలా వచ్చాం కదా అని చెప్పి బీచ్ దగ్గరికి రావడం అయితే జరిగింది.
ఆ,
మేము ఫస్ట్ గుడి దగ్గర జనాలు ఎవరూ లేకపోతే ఎవరూ రాలేదేమో, వాతావరణం ఇలా ఉంది కదా, ఎవరు రాలేదేమో, మనమే పొరపాటుగా వచ్చామా, ఏమన్నా ఇప్పుడు రాంగ్ టైంలో వచ్చామా అని మేము అక్కడ చాలా క్వశ్చన్స్ వేసుకున్నాము. కానీ బీచ్ దగ్గరికి వచ్చిన తర్వాత చూస్తే మాత్రం బోల్డ్ మంది ఉన్నారండి. ఇక్కడ కూడా బోల్డ్ మంది వెహికల్స్ పార్క్ చేసుకొని ఉన్నారు. కొంతమంది అయితే డైరెక్ట్గా ఇంకా వెహికల్స్తో లోపలికి వచ్చేసి చక్కగా ఇక్కడ ఆడుకోవడానికైతే అలో లేదు, అంటే స్నానానికైతే అలో లేదు, పోలీసులు ఉన్నారు. ఇంకా వాళ్ళైతే ఎవరిని వాటర్లోకి దిగనివ్వట్లేదు, జస్ట్ ఇంతవరకు మాత్రమే. జస్ట్ మనం నీళ్లు అర్ఘ్యం వదిలేసుకొని స్వామికి తల మీద నీళ్లు చల్లుకొని బయటకు వచ్చేయడమే అంతే. ఇంకా స్నానం చేయడము అది అంతా ఏం లేదు, ఎందుకంటే ఆల్రెడీ తుఫాన్ హెచ్చరిక ఇచ్చారు కదా, సముద్రం పొంగుతుంది అని చెప్పనని ఆల్రెడీ జాగ్రత్తలు చెప్తున్నారు కాబట్టి అలో లేదని చెప్పి చెప్పారు. ఆల్రెడీ ఇక్కడ పోలీసులు తిరుగుతున్నారు, చెక్ చేస్తూనే ఉన్నారు, ఎవరిని లోపలికి వెళ్ళనివ్వట్లేదు, ఆడనివ్వట్లేదు. సో మేము కూడా ఎలాగో ప్రిపేర్ అయ్యి రాలేదు కాబట్టి మేము పెద్దగా ఇంకా దాని గురించి ఆలోచించలేదు. కాకపోతే పొద్దు పొద్దున్నే ఆ వ్యూ అనేది మాత్రం ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఎక్సలెంట్గా ఉందండి. అసలు ఇదైతే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. సముద్రము ఆకాశం రెండు కలిసిపోతున్నట్టే అక్కడ చూడండి, మీరు చూస్తే వీడియోలో సము ఆకాశంలో నుంచే సముద్రం వేవ్స్ అనేవి వస్తున్నాయా, ఆకాశంలో నుంచే నీళ్ళు వస్తున్నాయా అనేటట్టుగా ఉందండి. ఒక పక్కన సూర్యుడు, మళ్ళీ పొద్దునే ఉదయిస్తున్న సూర్యుడు, ఎంత బాగుందంటే వ్యూ అనేది. మబ్బులు మధ్య మధ్యలో వర్షం పడేలాగా మబ్బులు, అసలు ఫొటోస్కి అయితే సూపర్ అంటే సూపర్ అట్మాస్ఫియర్ అండి ఇదైతే. పిల్లలు మాత్రం భలేగా దిగారు స్టిల్స్ అవి, ఫొటోస్ అవి కూడా.
చాలా బాగా తీసుకున్నారు. చూస్తారు కదా ఎంత బాగుందండి నిజంగా. మీరు తప్పకుండా కామెంట్ చేయాలండి వీడియో చూస్తున్న వాళ్ళు. అసలు నేనైతే ఇది అస్సలు నేను ఊహించలేదు, ఫస్ట్ టైం అనమాట నేను చూడడము. మాకు మచిలీపట్నంలో మంగినపూడి బీచ్ వెళ్తాం కదా, ఇంత పెద్దగా అనిపించదు నాకు నిజంగా చెప్పాలంటే. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటో ఈ బీచ్ చూస్తే ఇంత పెద్దగా ఉందేంటి బీచ్, అసలు ఇంత ఇలా ఉందేంటి అని అనిపించింది. నాకెందుకు అది చిన్నగా అనిపించింది బీచ్, మచిలీపట్నంలో చూసిన బీచ్ ఇది చాలా పెద్దగా అనిపించింది. ఇదిగోండి ఆకాశంలోంచే వెనక వాటరు ఇలా మన మీదకి వస్తున్నాయా, వేవ్స్ పైనుంచే వస్తున్నాయా అన్నట్టుగా ఉంది. కలిసిపోయింది ఆకాశము బీచ్ రెండు కూడా, సముద్రము అంత బాగుందండి. ఇంకా కాసేపు అక్కడే అటు ఇటుగా కాలక్షేపం చేసేసి మళ్ళీ గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. మేము రిటర్న్ వచ్చేసరికి ఇక్కడ మినీ బస్లో కొంతమంది వచ్చారు, చక్కగా ఇరవై మంది అలాగా ఆడవాళ్ళందరూ కూడా టూర్ వేసుకొని వచ్చారట. వాళ్ళందరూ వచ్చారు. ఇదిగోండి కళకళలాడుతూ నిండింది మేము వచ్చినప్పుడు. కాస్త కొంతమంది జనాలు ఉన్నారు. ఫస్ట్ ట్రిప్ మేము వచ్చిన దానికన్నా రెండో ట్రిప్ వచ్చేసరికి కొంచెం జనాలు ఉన్నారు. మాకు కొంచెం ధైర్యం వచ్చింది, అమ్మయ్య ఉన్నారులే అని చెప్పినాను. అంటే ఏంటంటే ఎవ్వరూ లేరేమో మనమే ఉన్నామేమో అనే ఫీలింగ్ ఉంటుంది కదా, అంటే రాంగ్ టైంలో వచ్చామా మేము ఏంటి అనే ఫీలింగ్ ఉండింది. కానీ పర్లేదు అందరూ ఉన్నారు అని అనుకున్నాము. ఇంకా సరే గుమ్మంలోనే కొబ్బరికాయలు అవి అమ్ముతూ ఉంటే ఇంకా పూలు కొబ్బరికాయలు అవి కొనేసాము. టికెట్ కూడా తీసుకోవాలిట. అక్కడే మెయిన్ ఎంట్రన్స్ డోర్ ఉంటుంది కదా, అక్కడే గుడికి సంబంధించిన వాళ్ళు కూర్చొని ఉన్నారనమాట. అర్చన చేయించుకునేలా ఉంటే మనం అక్కడే టికెట్ తీసుకోవాలి. సో అది కూడా మేము తీసేసుకున్నాము. తర్వాత అన్నయ్యను కృష్ణ ఇంకా కొబ్బరికాయలు కొడదాము అని చెప్పనని ఇంక ఇక్కడికి వచ్చేసి కొబ్బరికాయలు కొడుతున్నారు. నేను యాక్చువల్గా గుడి చుట్టూతా తిరిగి వీడియో తీద్దాము మొత్తం అంతా కూడా. నేను ఫస్ట్ టైం వచ్చాను, నాకు కూడా తెలీదు, వదిన వాళ్ళకి తెలీదు, ఫస్ట్ టైమే. సో నిదానంగా ఇదంతా తీసుకుందాంలే వీడియో, లోపల మాత్రం వీడియో తీయొద్దు అని చెప్పి అక్కడ రాసుంది, చెప్పారు కూడా లోపల వీడియో తీయకూడదు, ఏదైనా బయట వరకే వీడియో తీసుకోవాలి, లోపల స్వామిని కానీ లోపల వీడియో తీయకూడదు అని చెప్పనని చెప్పి చెప్పారు. ఇంకా అందుకని చెప్పి ఇంకా నేను వీడియో ఇక్కడ వరకే, అంటే బయట వరకే నేను కవర్ చేశాను, స్వామిని లోపల వీడియో తీయలేదు. చాలా పురాతనమైన గుడి అండి, దేవతలు నిర్మించిన గుడి అని చెప్పనైతే చెప్తారు. చాలా ప్రసిద్ధి చెందింది. దేవతలు కట్టారట. గోపురం కట్టాక ముందే తెల్లవారిపోయిందిట. స్టోరీ అయితే ఉందండి, దేవతలు నిర్మించిన టెంపుల్ అని చెప్పనని, వాళ్ళు ఇక్కడే శిలా విగ్రహాలు అయిపోయారు అని చెప్పనని కూడా ఉంది. నేను యాక్చువల్గా ఆ స్టోరీ అంతా చదివి ఇక్కడ రాసుందనమాట. అదంతా జూమ్లో పిక్చర్ తీసి నేను చూపించాలి అని అనుకున్నాను. మేము లోపలికి వెళ్ళి దర్శనము అర్చన చేయించుకొని దర్శనం చేసుకొని జస్ట్ బయటకు వచ్చి చూసేసరికి టప్ప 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 చప్పుడు వస్తుంది. ఏంటి ఇంత చప్పుడు వస్తుంది ఏంటని తొంగి చూస్తే బయటికి రాగానే జోరుగా పెద్దగా వర్షము, ఉరుములు, మెరుపులు.
అసలు ఎవ్వరు లేరు చూడండి, ఎంత గాలి వర్షం వస్తుందంటే బీభత్సంగా వర్షం స్టార్ట్ అయిపోయింది. టైం వచ్చేసి లెవెన్ లెవెన్ టెన్ థర్టీ అలా అయ్యిందేమో టైము. ఇంక మేము ఒక గంటలో మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతాము అని అనుకోను నేను మేము. ఇదిగోండి ఇక్కడ ఆ శిలా విగ్రహాలు అని అని చెప్పాను కదా దేవతలు, అవి ఇక్కడ అన్నమాట. లోపలైతే రుక్మిణి సత్యభామ సమేతంగా వేణుగోపాల స్వామి అండి. స్వామివారు కూడా చాలా బాగున్నారు. కానీ నేను అదంతా వీడియో కవర్ చేయలేకపోయాను వర్షం కారణంగా. నేను అక్కడ మ్యాటర్ కూడా గోడ మీద రాసుంది మొత్తము, అంటే రాతి మీద రాసి అక్కడ ఏమంటారు దాన్ని, అక్కడ అంటించారు. అది కూడా వీడియో తీద్దాము, లేదా ఒక ఫీ ఒక ఫోటో అన్నా తీసుకుంటే ఒక క్లిప్ మనకి చదువుకోవడానికి బాగుంటుంది కదా, తెలుస్తుంది అని అనుకున్నాను. కానీ ఈ వర్షం వల్ల తీయలేకపోయాను. అంటే మా దగ్గర జస్ట్ అంబ్రిల్లాస్ కూడా లేవు కదా, ఫోన్ తడిచిపోతుంది ఇంకా, సో అని చెప్పనని ఇంకా నేను అది వీడియో అది కవర్ చేయలేకపోయాను. ఇంకా వెంటనే మేము వర్షం పడితే పడిందిలే ఎలాగైనా సరే వెళ్ళిపోదాము అని చెప్పనని రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిన తర్వాత ఎలాగో ఇంత దూరం వచ్చారు కదా, మోపిదేవి పక్కనే మోపిదేవి కూడా దర్శనం చేసుకోండి అని చెప్పి ఆటో మహేష్ అన్నయ్య ఇంకా ఇక్కడ ఆపాడనమాట. మోపిదేవి దగ్గర కూడా తీసుకొచ్చి ఇక్కడ గుడి దగ్గర ఆపాడు. ఇంకా మేము లోపలికి వెళ్ళిపోయి, అంటే చెప్పులు ఆటోలో వదిలేసాము, నేరుగా లోపలికి వెళ్ళిపోయాం దర్శనానికి. మోపిదేవి కూడా జస్ట్ చాలా త్వరగా దర్శనం అయిపోయింది. లోపలికి వెళ్ళిపోయి మొబైల్స్ కూడా పెట్టేసి వెళ్ళిపోయాం, తీసుకెళ్ళలేదు. ఇంకా చేతిలో ఏమీ లేవు కాబట్టి నేరుగా గుళ్ళోకి వెళ్ళిపోయాము. లైన్లో ఫాస్ట్గా వెళ్ళిపోయి పుట్టకు పాలు పోసేసేసుకొని, ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా లేదు కదా, ఇందాక మధ్యలో మళ్ళీ ఒక దగ్గర టీ తాగామన్నమాట. పిల్లలు మేము అందరం కూడా టీ తాగేసాము. ఇంకా మోపిదేవి కూడా దర్శనం చేసుకొని స్వామిని వచ్చేసాం బయటికి. జస్ట్ మోపిదేవిలో అయితే ఫిఫ్టీన్ మినిట్స్లో మేము మళ్ళీ బయటకు వచ్చేసాము, అంత త్వరగా వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇంకా ఘంటసాల, ఇప్పుడు వచ్చే దారిలో ఘంటసాల అంటే వెళ్ళొచ్చు, మరి దారి అని కాదు ఇంటికి వెళ్ళొచ్చు, సేమ్ డిస్టెన్స్ అని చెప్పి చెప్పాడు. సరే ట్రై చేద్దాము. ట్వెల్వ్ అయిపోయింది, టెంపుల్ ఓపెన్ ఉంటుందా ఉండదా అని చెప్పనని మాకు డౌట్. అయితే ఇంకా సరే ఒకసారి చూద్దాము, ఒకవేళ ఓపెన్ ఉంటే చక్కగా దర్శనం చేసుకుందాము, లేకపోతే రిటర్న్ ఇంటికి వెళ్ళిపోదాము అని అనుకున్నాం. ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా, దర్శనం చేసుకుంటే బాగుంటుంది కదా, చూద్దాం వీలైతే వెళ్దాము లేకపోతే లేదు అని అనుకున్నాము. సో ఇది కూడా నేను చూడలేదన్నమాట ఫస్ట్ టైము, నేను వదిన కూడా చూడలేదు ఫస్ట్ టైము. మోపిదేవి అంటే మేము రెగ్యులర్గా మాకు ఇంటి నుంచి గంట ప్రయాణమే కాబట్టి రెగ్యులర్గా వెళ్తూనే ఉంటాం కాబట్టి అది తెలుసు. ఈ హంసలదీవి మాత్రం తెలీదు, ఫస్ట్ టైం చూశాను, చాలా బాగుంది. కాకపోతే నేను వీడియో మొత్తం కవర్ చేయలేకపోయాను, అదొకటి. ఘంటసాల ఒకటండి, ఇది కూడా. ఇదిగోండి వచ్చేసాము మేము మోపిదేవి నుంచి, జస్ట్ అక్కడి నుంచి ఒక హాఫ్ అన్ అవర్లో ఇంచుమించుగా వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఈ ఘంటసాల కూడా బాలపార్వతి అమ్మవారండి. నిజంగా ఎంత బాగున్నారు అండి, ఎంత ముద్దుగా ఉన్నారో అసలు అమ్మవారు అయితే. ఇక్కడ కూడా ఏంటంటే నా మొబైల్లో ఇంకా వీడియోస్ అన్నీ తీసుకుంటూ వచ్చాను కదా, సో నా మొబైల్లో ఛార్జింగ్ కొంచెం డౌన్ అయిపోయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలు వాళ్ళ మొబైల్లో కౌండిన్య కౌండిన్య మొబైల్లో వీడియోస్ తీశాడు. అవి నాకు సెండ్ చేయమని చెప్పాను, చేశాడు కూడా పాపం. కాకపోతే ఈ వీడియో అప్పటిది ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను కదా, అవి కొన్ని బిట్స్ అనేవి మిస్ అయిపోయాయండి. లోపలైతే అమ్మవారు కానీ స్వామివారు కానీ చాలా బాగున్నారు. కాకపోతే వీడియోస్ తీయొద్దని చెప్పి అన్ని చోట్ల రాసుంది, అంటించుంది. ఎందుకు తెలిసి మనం మేము వెళ్ళే టైంకి ఇంకా అక్కడ ఎవరు లేరనుకోండి, అయినా అబ్జెక్షన్ చెప్పేవాళ్ళు ఉన్నా లేకున్నా తప్పు, అలా చేయకూడదు కదా అని చెప్పి ఇంకా మేమైతే లోపల స్వామివారి దగ్గర అయితే ఏమీ వీడియో తీయలేదు. శ్రీచక్రంతో పాటు అమ్మవారు స్వామివారిని ప్రతిష్ఠించారండి. ఘంటసాల టెంపుల్ కూడా చాలా బాగుంది. మళ్ళీ నేను ఎప్పుడైనా వెళ్తాను, వెళ్ళినప్పుడు ఈసారి డెఫినెట్గా పూర్తి వీడియో తీసుకొని అయితే వస్తాను. ఇంకా తర్వాత అక్కడ కూడా దర్శనం చేసేసుకొని రిటర్న్ ఇంటికి వచ్చేసాము. వచ్చిన తర్వాత భోజనం అయితే బయట నుంచే తెచ్చేసుకున్నాంలేండి. ఇంకా తిరిగి తిరిగి వచ్చాం కదా, వర్షం పడుతుంది పైగా, ఇంక ఇంటికి వచ్చి మళ్ళీ ఏం వండుకుంటాంలే అని చెప్పనని వస్తూ వస్తూ రామయ్య మెస్ ఉందిగా ఎలాగో, అక్కడి నుంచి మీల్స్ తెచ్చేసుకొని పార్సల్ అందరం భోజనం చేసేసాము. చేసేసి ఇంకా కాసేపు కూర్చున్న తర్వాత నాకు చేతులు కాళ్ళు ఊరుకోదు, ఏదో ఒకటి చేసుకుందాము, ఖాళీగా ఉండడం ఎందుకు అని చెప్పనని సాయంత్రం టీ పెట్టడానికి వంటింట్లోకి వచ్చినప్పుడు సరే ఈలో పాలు కాగేలోపు పొళ్ళకి వేయించేసుకుందాము, పొడులు అయిపోయాయి అని చెప్పి నువ్వుల పొడికి వేయించేసాను. నువ్వులు, ఎండుమిరపకాయలు, జీలకర్ర అండ్ తర్వాత వచ్చేసి పుట్నాల పప్పు పొడి. ఆ వేడి మూకుల్లోనే కొంచెం ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, పుట్నాల పప్పు జస్ట్ వేడి చేసేస్తే పుట్నాల పప్పు, కొంచెం పల్లీలు ఇవన్నీ కూడా వేయించేసుకుంటే పొడి చేసి పెట్టుకుంటే అన్నంలో తిన్నా బాగానే ఉంటుంది, కూరల్లో చల్లుకున్నా బాగానే ఉంటుందని చెప్పి ఈ రెండు పొళ్ళకి వేయించేసి పెట్టుకున్నాను. ఎందుకు భార్గవి తర్వాత చేసుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు, కానీ ఖాళీగా ఉండడం ఎందుకు, ఆ టీ పెట్టి పాలు కాగే టైంలో ఖాళీగా ఉండే బదులు ఇలా వేయించేసి పెట్టుకుంటే ఓ పనన్నా అవుతుంది కదా, చల్లారాక మిక్సీ వేసుకోవచ్చు అని చెప్పి నేను అలా చేశానండి. దీపావళి పండగ మర్నాడు కార్తీక మాసం మొదటి రోజు అనుకోకుండా హరిహరుల దర్శనం అయితే జరిగిందండి. మీరు ఈ టెంపుల్స్ని విజిట్ చేశారా? చేసుంటే మీ అనుభవాన్ని కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Thank you, bye bye.